సద్గురు మాత సుదీక్షాజీ మహారాజ్ మరియు నిరంకారి రాజు పితాజీ ఆదేశానుసారం జోనల్ ఇన్ఛార్జ్ మోహిని ఆహూజా గారు మార్గదర్శకత్వంలో మరియు క్షేత్రీయ సంచాలకులు శ్రీ రాకేష్ పాల్ గారి గైడెన్స్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 17 బ్రాంచెస్ నుంచి సుమారు 700 మంది సంత్ నిరంకారి మిషన్ సేవాదల్ మెంబర్స్ ఈరోజు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో బత్తిన సోదరులు ఇస్తున్న ఫిష్ మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ సేవలో పాల్గొన్నారు. సంత్ నిరంకారి మిషన్ యూనివర్సల్ బ్రదర్హుడ్ని తెలియజేస్తుంది. మానవుడు మానవుడిని ప్రేమించాలి, ఒకరికి ఒకరు సహకరించుకోవాలి. ఈ సందేశంతో ఈరోజు సేవాదల్ మహాత్ములు ఇక్కడికి వచ్చి సేవలో పాల్గొన్నారు. సద్గురు బాబా హరదేవ్ సింగ్ జీ మహారాజ్ వారి ఆదేశంతో 2015 నుంచి 10 సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ ఆహ్వానం మేరకు ఈ సేవలో పాల్గొంటున్నారు. ఈ ప్రకారం సంత్ నిరంకారి machine blood donation camps, medical camps, project Amrit ఇంకా మరెన్నో సేవలు సద్గురు ఆదేశంతో పాల్గొని సమాజానికి సేవలిస్తోంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఫిష్ మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ సేవలో సంత్ నిరంకారి మిషన్ తరపున వాలంటీర్స్గా పాల్గొంటున్నాము. తెలంగాణ అంతటి నుండి కూడా 17 బ్రాంచెస్ నుండి సేవాదళ్ వాలంటీర్స్ 700 మంది వరకు ఈ సేవలో పాల్గొంటున్నారు. సంత్ నిరంకారి మిషన్ సత్యమైన పరమాత్మను దర్శింపచేసి ప్రతి మానవుడిలో కూడా పరమాత్మను దర్శిస్తూ మానవులందరూ సోదర భావంతో, ప్రేమ భావంతో ఒకరికొకరు సహకరించుకుంటూ జీవిస్తూ శాంతిగా ఉండాలని సందేశాన్ని ఇస్తుంది. సద్గురు బాబా హర్దేవ్ సింగ్ జీ మహారాజ్ వారు మా సంత్ నిరంకారి మిషన్ నాలుగవ సద్గురువు. వారు 2015లో ఈ ఫిష్ మెడిసిన్ సేవకు ఆదేశం ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి తెలంగాణ, ఆంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ రెవరెండ్ మోహిని అహూజా గారి ఆధ్వర్యంలో, క్షేత్రీయ సంచాలకులు శ్రీ రాకేష్ పాల్ గారి ఆధ్వర్యంలో సంత్ నిరంకారి మిషన్ వాలంటీర్స్ ఏదైతే నియమాలు ఉన్నాయో వాటన్నిటిని పాటిస్తూ ఇక్కడ ఎటువంటి భేదాలు లేకుండా సేవలు చేస్తూ ఉన్నారు. అలాగే సంత్ నిరంకారి మిషన్ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో బ్రాంచెస్ కలిగి ఉంది. అన్ని బ్రాంచెస్లో కూడా ప్రతి సంవత్సరం ఎంతవరకు అవసరమైతే ఆ అవసరమైనంత మేరకు blood donation camps, medical camps, అలాగే సఫాయి అభియాన్, స్వచ్ఛ జల్ స్వచ్ఛ మన్ అనే నినాదంతో వాటర్ బాడీస్ క్లీనింగ్, ఇవన్నీ కూడా ఎన్నో సేవలు చేస్తుంది. సమాజంలో ఏదైనా విపత్తు వచ్చినప్పుడు, భూకంపాలు, వరదలు వచ్చినప్పుడు అక్కడికి కూడా సేవాదళ వాలంటీర్స్ వెళ్ళి సేవ చేస్తున్నారు. పుష్కరాలు, కుంభమేళా జరిగినప్పుడు అక్కడ కూడా సేవాదళ వాలంటీర్స్ సేవ చేస్తున్నారు. అందరూ కూడా సమాజానికి ఉపయోగపడడానికి, సమాజంలో ప్రజలందరికీ కూడా వారు అందరూ అన్ని సేవల్లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించడానికి సేవాదళ అక్కడికి వెళ్ళి సేవలు చేయడం జరుగుతుంది. సంత్ నిరంకారి మిషన్ సద్గురువైన, సమయపు సద్గురువైన సద్గురుమాత సుదీక్షాజీ మహారాజ్ వారు అహంకారం లేకుండా సేవ చేయాలని తెలియజేస్తున్నారు. సేవ అంటే సహాయంలా కాకుండా మనలో ఉన్న అహంకారం తీసేసి అందరిలో పరమాత్మను దర్శిస్తూ సేవను చేయమని చెప్తున్నారు. అదే నినాదం పాటిస్తూ సంత్ నిరంకారి వాలంటీర్స్ అందరూ ఈ సేవల్లో పాల్గొంటున్నారు. ధన్యవాదాలు.